వరద నీటిలో చిక్కుకున్న వారికి ఆహార పదార్థాల చేరవేత. గంభీరావుపేట మండలం ఎగువ మానేరు ప్రాజెక్టు వద్ద చిక్కుకున్న వారికి డ్రోన్ సహాయంతో ఆహార పదార్థాల్ని తరలించినట్లు కలెక్టర్ సందీప్ కుమార్ జా, ఎస్పీ మహేష్ బిగితే తెలిపారు. నర్మాల వద్ద ఉన్న ఎగువ మానేరు ప్రాజెక్టు అవతల వైపు పశువుల్ని మేపేందుకు వెళ్లి ఐదుగురు అక్కడే చిక్కుకుపోయారు. కలెక్టర్, ఎస్పీ సహాయక చర్యల్ని ముమ్మరం చేశారు. ఎస్డీఆర్ఎఫ్ బృందాన్ని రప్పించినట్లు తెలిపారు. చిక్కుకున్న వారికి ఆహార సదుపాయం కల్పించినట్లు వివరించారు.
ఉమ్. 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 ఆయన ఒక ఆయన కొట్టుకపోయిండు, ఒక ఐదుగురు అటు గడ్డకు ఉన్నారు. ఉమ్. మళ్ళీ అటు పోరాదు, మళ్ళీ అటు కూడా బాగా వస్తుంది అది. అటు కూడా సేమ్ ఇట్లనే ఉంటుంది.
ఒక వ్యక్తి కొట్టుకపోయాడు, ఐదుగురు ఆడు ఉన్నారు. ఆ వ్యక్తి పట్టుకున్నారు వాళ్ళని ఇటు తీసుకురా.
బాలరానికి రాంగా ఏ కాదు కాదు,
కనబడుతురు కదా, చెట్టు కింద ఉన్నారు కదా.
ఇక్కడికి రాంగ్ అని లాస్ట్ స్టాప్.
ఇది ఏంటిది వెళ్ళింది? నాకు సెల్ఫీ పంపి మావాడు ఉన్నాడు అలా.
రెండు ఎందుకు వెనకారా వెనకారా ఇట్లా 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 అటు ఇట్రా ఇట్లా.
వస్తున్నా సార్.
నమస్తే నమస్తే. ఎక్కడున్నారు? మధ్యలో ఉన్నారా?
మధ్యలో సార్.
ఎవరెవరు ఎంతమంది ఉన్నారు?
మేము ఐదుగురు ఉన్నాం సార్.
ఆ, మీరు జ- ఇది పొద్దున ఎందుకు పోయినారు ఆడికి?
మేము పొద్దున ఆరు గంటలకు ఉన్నాము, బ్యాగ్ ఏం దొరకలేదు సార్. అంటే పశువులు పట్టేసరికి వచ్చినాం.
ఆ, ఆ.
మళ్ళీ తొమ్మిది గంటలకు వచ్చేసరికి మేము తిరిగి గంటలకు వచ్చేసరికి ఫ్లోరింగ్ ఎక్కువ అయిపోయింది.
ఆ.
పశువులను కొట్టుకుని బయటకు వచ్చామనేసరికి ఎక్కువ అయిపోయింది. ఇటు ఆగినాం, పశువులు ఇటు ఆగినా మేము ఇటు ఆగినాం.
ఆ వర్షం సడన్గా బాగుపడ్డది. ఉమ్. ఇప్పుడు ఎవరు ఉన్నారు? మీ ఐదుగురు ఎవరు ఉన్నారు?
నేనున్నా, తిట్ల మహేష్ ఉన్నారు, స్వామి, నరసింహులు, జానవన్ స్వామి, జానవన్ స్వామి.
ఉమ్. ఉమ్. ఇప్పుడు మీ దగ్గర కొంచెం వాటర్ ఎక్కువ లేవు, మీ దగ్గర ఉన్న ప్లేస్ లేవు కదా ఎక్కువ?
వాటర్ లేవు సార్, గంటకు ఉన్నాం. వాటర్ జర దూరం ఉన్నాం, వాటర్ దూరం ఉన్నాం.
దూరం ఉన్నారా?
దూరం ఉన్నాం సార్.
సరే, ధైర్యం ఉండండి, మారుతున్నాను నేను. కలెక్టర్ కూడా వచ్చినాడికి.
సరే సార్, ధైర్యం.
ధైర్యం ఉండండి, నేను మారుతున్నాం. మా అందరం చూస్తున్నాం, అందరం కూడా అందరం ఉన్నాం, అందరం చూస్తున్నాము. అన్- ఆ భో- భోజనం గిట్ల వచ్చింది ఏమన్నా?
సార్. సార్
భోజనం గిట్ల వచ్చిందా? భోజనం గిట్లా ఆ, పంపిస్తారు.
రాలే రాలే సార్.
కలెక్టర్ చూస్తున్నారు పాపం, ఆయన కూడా వస్తున్నారు ఆడికి.
వచ్చింది వచ్చింది, కలెక్టర్ గారు వచ్చింది.
ఆ, కలెక్టర్ గారు వస్తున్నారు, అదే నోటి వస్తారు, అక్కడే ఉంటాను చెప్పన్నారు. ఆ, మీరు టెన్షన్ పడకండి, భ- టెన్షన్ పడద్దు.
సార్. ఏ టెన్షన్ ఏం లేదు సార్.
టెన్షన్ నేను మారుతాను, నేను కూడా మారుతాను, ఇంకేం?
సరే సార్.
ఆ, సరే సరే సరే. ఆ, ఇంకా.
Thank you sir.